Power star Pawan Kalyan తన పవనిజాన్ని సినిమాల్లోనే కాకుండా రాజకీయాల్లో కూడా ప్రదర్శిస్తూ దూసుకుపోతున్నాడు. ఇటు వరుస పెట్టి సినిమాల్లో నటిస్తున్న పవన్ అటు తన జనసేన పార్టీ ద్వారా రాజకీయంగా కూడా ఫుల్ యాక్టివ్ అవుతున్నాడు. పవన్ ఇంత జెట్ స్పీడ్తో ఉంటే ఇటీవల సోషల్ మీడియాలో తన మూడో భార్య అన్నా లెజ్నోవాకు విడాకులిస్తున్నాడని, వీరిద్దరి మధ్య దూరం చాలా పెరిగిపోయిందంటూ వార్తలు వస్తున్నాయి. పవన్ మరీ దానకర్ణుడిలా ఉన్నదంతా ఊడ్చేస్తున్నాడని, పవన్ సినిమాలు రాజకీయాలంటూ బిజీ జీవితం గడుపుతూ తనను పిల్లలను పట్టించుకోకపోవడంపై అన్నా సీరియస్గా ఉందని, ఈ విషయంలో వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయన్న వార్తలు కుప్పలు తెప్పలుగా వచ్చాయి. అన్నా పవన్ను వదిలేసి రష్యా వెళ్ళిపోతోందని రకరకాల వార్తలు వచ్చాయి. అయితే పవన్ ఇవన్నీ పుకార్లే అని తేల్చిపడేశాడు. ప్రస్తుతం Pawan India conference two thousand seventeen సదస్సులో పాల్గొనేందుకు అమెరికాలో పర్యటిస్తున్నాడు. ఈ టూర్లో పవన్ అతడి భార్య అన్నా లెజ్నోవాతో కలిసి వెళ్లాడు. దీంతో పవన్ తన మూడో భార్యకు విడాకులిస్తున్నాడన్న వార్తలకు చెక్ పెట్టినట్లయింది. ఈ టూర్లో పవన్ అతడి భార్య చక్కగా కలిసి ఉన్న ఫోటోలు బయటకు రావడంతో పవన్ ఫ్యాన్స్ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఇకపై అయినా పవన్ వ్యక్తిగత జీవితంపై రూమర్లకు చెక్ పడుతుందేమో చూడాలి.